హాయ్ ఫ్రెండ్స్, గోల్కొండ కోటకు వచ్చాము. ఎంట్రన్స్లో ద్వారం ఉంటుంది. ఇక్కడ క్లాప్స్ కొడితే కోట మొత్తం రీసౌండ్ వస్తుంది. పూర్వం క్లాప్స్ కొడితే ఏదో ప్రమాదం ఉందని సంకేతం కోసం కొట్టేవారు. ఈ కోట హైదరాబాద్లో ఉందని అందరికీ తెలుసు. ఎవరైతే విజిట్ చేయలేదో వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది. ఈ కోట అంతా రాళ్ళతో కట్టారు. ఇండియాలోనే బిగ్గెస్ట్ కోట ఇది. ఈ కోట అంతా చూడాలనుకుంటే వన్ డే కూడా సరిపోదు. ఇది చూడండి, వన్ ట్వంటీ కేజీ స్టోన్ అంట. ఇది లేపడానికి అందరూ ట్రై చేస్తున్నారు. మన హీరో వచ్చేసాడు ఇప్పుడు లేపడానికి, మా బ్రదర్ ఫ్రెండ్. ఎలా అయితే లేపేసాడు చూడండి.
లేపలే లేపలే, చప్పట్లు కొట్టండి.
ఈ కోట అంతా చూడాలనుకుంటే వన్ డే కూడా సరిపోదు. కానీ అక్కడ మేము ఉన్నదే వన్ డే, అందుకే మీకు మొత్తం చూపించలేక.
చూడరా చిన్ను హాయ్ చెప్పు, చిన్ను హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు.
ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా చూడండి. యూట్యూబ్ ఛానల్ లింక్ బయోలో ఉంది. వాటర్ బాటిల్ అయితే తీసుకువెళ్ళడం మర్చిపోకండి. లోపలైతే ఏమీ దొరకవు. ఫుడ్ కూడా మీకు ఏమైనా కావాలంటే తీసుకుని వెళ్ళండి. చాలా టైం పట్టేస్తుంది అక్కడ లోపల. ఇక్కడ చూడండి గోడలు ఎంత పెద్దగా ఉన్నాయో. లోపలికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ తీసుకువెళ్ళడం మాత్రం మర్చిపోకండి. అక్కడ ఏమీ దొరకవు. ఫుడ్ కూడా ఏమైనా కావాలంటే తీసుకుని వెళ్ళండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ విజిట్ చేయవలసిన ప్లేస్ ఇది. ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ ప్లేస్కి ఎవరెవరు వెళ్ళారో కూడా చెప్పండి. పైకి వెళ్ళి అంత టైం లేదు, అందుకే ఇక్కడ నుంచి మీకు మొత్తం అలా చూపిస్తున్నాను, జూమ్ చేసి చూడండి. ఈ ప్లేస్ ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. చాలా మూవీస్ కూడా ఇక్కడే తీశారు. మీకు ఏమేమి మూవీస్ తీసారో ఇక్కడ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది. మొక్కలు అయితే చాలా బాగున్నాయి. గోల్కొండకు ఆ పేరు ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి గోడ కనిపిస్తుంది కదా, అది టెన్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మనం ఎంటర్ అయిపోయాం రాణిగారి మహల్లోకి. ఇదంతా కూడా రాణిగారి మహల్. నైట్ టైం అయితే ఇక్కడ లైటింగ్స్ పెడతారు. వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. గోల్కొండ కోట మొత్తం తిరగడానికి చాలా టైం పడుతుంది. ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు కొంతసేపు కూర్చుని మళ్ళీ లెగ్స్ వెళ్తూ ఉంటారు. అలాగా ఈ ప్లేస్ ఎవరైనా విజిట్ చేయకపోతే తప్పకుండా అందరూ విజిట్ చేయండి, అంత బాగుంటుంది ప్లేస్. నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ ఇంకా ఎక్కువసేపు ఉండడానికి టైం అయితే మాకు లేదు. వ్యూ అయితే ఇక్కడ చూడండి చాలా బాగుంది. ఈ ప్లేస్లో అయితే ఫొటోస్ చాలా బాగా తీసుకోవచ్చు. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే గోల్కొండ వెళ్దాం అనుకుంటున్నారో కామెంట్స్ చేయండి.
అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి మనకి గంటన్నర పట్టింది కదా, గంట. ఇటు దిగిరా.
నూట ముప్పై కేజీలు రాయిని.